రాష్ట్ర ప్రభుత్వం పేదల బ్రతుకుల్లో వెలుగులు నింపేలా P4 విధానాన్ని అమలు చేస్తుందని, P4 స్ఫూర్తిని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లి పేదలు ధనికుల మధ్య అంతరాలు తగ్గించేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పేర్కొన్నారు. శుక్రవారం ఉదయం జిల్లా కలెక్టర్ నంద్యాల పట్టణంలోని 15వ వార్డు గోపాల్ నగర్లో అవ్వాతాతలకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీలో భాగంగా నంద్యాల పట్టణంలోని గోపాల్ నగర్ 15వ వార్డులో నివాసం ఉంటున్న 75 సంవత్సరాల ఒంటరి మహిళకు కలెక్టర్ 4000 రూపాయల పెన్షన్ అందజేస్తూ వారి ఇంటిని సందర్శించారు. తులసమ్మ కుటుంబ పేద పరిస్థితిని చూసి జిల్లా కలెక్టర్ చలించిపోయి ఆమె కుటుంబాన్ని దత్తత తీసుకుంటున్నట్లు తులసమ్మకు తెలిపారు. గతంలో చెంచుగూడెంలోని నెమిలికుంటలో జిల్లా కలెక్టర్ 29 బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నారు. నేడు గోపాల్ నగర్లోని తులసమ్మ కుటుంబాన్ని దత్తత తీసుకొని ఈ 30 బంగారు కుటుంబాలకు జీవనోపాధి మరియు ఆరోగ్య విషయాలు, వారి పిల్లల చదువులు, ఇతర అవసరాలను అడిగి తెలుసుకుని వారికి వంట సామాన్లు, దోమతెరలు, బెడ్షీట్లు అందజేసి బంగారు కుటుంబాలకు అన్ని విధాల సహాయ సహకారాలు అందజేస్తామన్నారు. పేదలకు సాయం చేయడంలో ఎంతో సంతృప్తి ఉంటుందని, జిల్లాలోని మరింత మంది మార్గదర్శకులు నిరుపేద కుటుంబాలకు దత్తత తీసుకొని వారి ఉన్నతికి కృషి చేయాలని కలెక్టర్ ఆకాంక్షించారు.
సెల్ వచ్చింది.
హలో, nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.